హైదరాబాద్ నగరంలో ఎయిటీన్ నాట్ ఫైవ్ లో పెద్ద ఎత్తున తలరా వచ్చి వేలాది మంది చనిపోతా ఉంటే చూరటి అప్పయ్య ముదురా వచ్చి విద్య నుంచి చెల్లి అమ్మవారిని తీసుకొచ్చి మొట్టమొదటిగా చక్ర విగ్రహాలు చక్ర విగ్రహాన్ని అమ్మవారికి బృందం సమర్పించి హైదరాబాద్ ప్రజాని కానీ అని చెప్పి ఊడుకున్నటువంటి నాణ్యుడు వాళ్ళ ఏడవ తరం రోజు ఈ బోనాల ఉత్సవానికి వాళ్ళు నాయకత్వం వహిస్తా ఉన్నారు గొప్పగా నిర్వహిస్తున్నటువంటి వాళ్ళకి అభినందన తెలియజేస్తూ హైదరాబాద్ నగరంలో గోల్కొండలో మొదలైనటువంటి బోనం చివరికి లాల్ బోనంతో పిండి అవుతుంది ఈ బోనాల పరంపర మన సంస్కృతి సాంప్రదాయం మన విశ్వాసాలే కాకుండా ప్రతి ఇల్లు కూడా అమ్మవారికి బోధ సందర్శించి జిల్లా జిల్లా అందరూ చల్లగా ఉండాలని మంచి వర్షాలతో పాడి పంటలతో మా ప్రజలు సుఖంగా జీవించే పాఠ్యం కలగాలని చెప్పి అది వేడుకోవడం జరిగింది ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం మా కార్కడంలో అందరూ కూడా ముప్పుడు క్షమించుకొని రాబోయే కాలంలో మా భారతీయ జనతా పార్టీ ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక నిర్మించాలని చెప్పి ముఖ్య చెప్పడం జరిగింది నమస్కారం